HarHarMahadev శంభో శంకర. కార్తిక పురాణం పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యం, సాలగ్రామదాన మహిమ. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శనిత్రయోదశి నూరు రెట్లు ఫలము గలది. శనిత్రయోదశి కంటే కార్తీక పౌర్ణిమ వెయ్యి రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలం. శుక్లపాడ్యము కంటే చివరి ఏకాదశి కోటి కోటి గుణఫల ప్రథమం. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదం. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది గాని పూర్ణ మంత మాస శాస్త్ర ప్రకారముగా చూచిన యెడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. విద్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అందు కార్తీక శుద్ధ ద్వాదశి గురించి గ్రహింతురు. అచ్చట పూర్ణమన్ పూర్ణమంతమే సం మాసము. ఇదిగాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ ఉన్నదని చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణములు చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకముందు నివసించును. కార్తీక మాసమునందు ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పా పారాయణ చేయువాడు సాయుధ్య ముక్తి పొందును. కార్తీక మాసమునందు ద్వాదశి నాడు అన్నదానం చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనమును పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నము పెట్టిన లభించును. వెయ్యి గ్రహణములను, పదివేల వ్యాతిపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి పదహారు వంతుకు కూడా చాలవు. పుణ్యముల ఇచ్చడు తిథులు అనేకములు ఉన్నవి. కానీ ద్వాదశ హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదం క్షీరాబ్ది ద్వాదశియే. ద్వాదశి శ్రీహరి దేవత గలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామమూఢంగా హరి హరిపాల సముద్రం నుండి నిద్ర లేచుచునగా శ్రీ ఈ ద్వాదశిని హరిబోధిని అనబడును. ఈ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనను అన్నదానం ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరిసన్నధి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన యెడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవునకు బంగారపు కొమ్మలు వెండి డెక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానము ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలు ఉండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము గలదు. కార్తీక మాసమునందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం ఆచరించిన వాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకుని వైకుంఠలోకమును బోను.
ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమునందు ద్వాదశి ఎందుగాని, పూర్ణిమ ఎందుగాని, పాడ్యము ఎందుగాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చిన వానికి కోటి జన్మములలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవేతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమునందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమును విష్ణువుతో కూడా చిరకాలం సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామముగా సాలగ్రామమును దానం చేయువాడు పొందడి ఫలము చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసినవాడు నాలుగు సముద్రములను మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందడి ఫలమును పొందును. ఈ విషయమునందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన యొక్క కోమటి గలడు. అతడు స్వల్పదానమైన చెయ్యుట ఎరుగడు. తానైనను అనుభవించుటయునూ లేదు. వాడు ఎవ్వడికిని ఉప ఉపకారము చేసినది లేదు. నిత్యము పరనింద చేయవాడు, పరద్రవ్యములను అందు ఆసక్తి కలిగి ఉన్నవాడు. ఈ ఆ కోమటి యొక్క బ్రాహ్మణులకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందు ఉన్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకుని పొమ్మెను. రుణమును పుచ్చుకుని తిరిగి సొమ్మునివ్వనివాడు నరకమందు యాతనలు నొంది తిరిగి రుణదాతక పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపం చేత కళ్ళెర్రజేసి, ఓరి మూఢ బ్రాహ్మణుడా, నా ధనము నాకిప్పుడే ఇచ్చివేయి, లేనియెడల ఈ కత్తితో నిన్ను నరుకుదనని దుర్ దుర్మార్గ బుద్ధితో అవేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి క్రింద పడదోసి పాపబుద్ధి గల వాడగుటచే తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టాను. ఆ కత్తిచే కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చెంత లేడి వలె మృతిని పొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చునన్న భయముతో అతడి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపి చంపితనని సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళములను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతిగల వారును భయంకరులగునగు యమదూతలు పాశములు ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు గోనుకొని పోయి అచ్చట భయంకరమైన రౌరవమునున్న నరకమును యమోజ్ఞచమును చెప్పి బాధించుచుండిరి. రౌరవము రురవముగా మృగ విశేషముగా దాని సంబంధమైనది రౌరవం అనగా రురుమృగముల చేత వాటి కొమ్ములతో బాధింపెడి నరకము రౌర వనరక మనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత సూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయములు వివాహములు చేయుచు, యజ్ఞములను చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణతంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స, భూష విశ్వంబర, సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లు కీర్తనను చేయుచూ వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనంద సాగరముగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదిలించుకుని పాదములకు నమస్కరించి దండ ప్రణామములను ఒనరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగులించుకుని తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలి ఘటించిన వాడే అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద, మీరు ఈ గృహమును వచ్చుట చార్ల దుర్లభము. నేనే పూర్వమందు ఏమి పుణ్యము చేసితనో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, మీ సే మీకు సేవ చేయవలెనో చెప్పుము, చేసెదను. వైశ్యుడిట్లు పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరుతో ఇట్లని నారదుడు ఇట్లు పలికెను. ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నానదానాధికం అనంత ఫలప్రదము అగును. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు కాని, దరిద్రుడు కాని, యతి కాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానం ఆచరించే వారికి జన్మ జన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీర, వినుము. నీ తండ్రి చచ్చిపోయి యమలోకమునందు బాధలను నొందుచున్నాడు. అతని పాపశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానమును చెయ్యము. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు ఇట్లని, మునీంద్ర, గోదానము, భూదానము, తిలాదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత గాని ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్ష భక్షణము కాదు. కనుక నేను రాత్రిని నీచుని వలె దానము చెయ్యను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూ మూదుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతనార్థముందెను. తరువాత కొంతకాలంలో ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాటని వినని దోషము చేతను, సాలగ్రామ దానమును చెయ్యని దోషము చేతను నరకమందు బాధలు నొంది తర్వాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి తర్వాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరం ఐదు మారులు వృషభమై ఉండి తర్వాత పది మారులు స్త్రీగా జన్మించి గతిభర్త అయి గత భర్త అయి వైధవ్యమును పొంది ఉండెను. ఇటు పది జన్మలు గడిచిన తర్వాత పదకొండవ జన్మమందు యాచకుని కుమారునిగా యాచకుని కుమార్తెగా జన్మించి తర్వాత కొంతకాలంకు యవ్వనం రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహం చేసెను. కానీ పూర్వకర్మ వలన ఆ వరుడు ఇప్పుడే మృతి చెందెను. దా దానిని మృతినందున ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల వైధవ్యమునకు కారణము తెలుసుకుని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురి యొక్క పాపములు నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంత వేత్త అయిన బ్రాహ్మణులకు దానము చేసెను. ఆ సాలగ్రామశిల దాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాల ఆనందముతో ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వాని జ్ఞానోదయం అయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారం నాడు సాలగ్రామ దా సాలగ్రామ శిలాదానం ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడగును ముక్తుడు అయ్యెను. కాబట్టి జనక రాజా కార్తీకమందు ఈ సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మల కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక సుత ఏకాదశి ఉపవాస ద్వాదశి శిలాగ గ్రామ దానాదుల చేత పోగొట్టుకుని గలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానం వలన సమస్త పాపములు నశించును. ఇది ఏ ముఖ్యమైన ప్రాయశ్చిత్తము, ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తమే లేదు, అందుకు సందేహమే లేదు. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.